ఒకటి నాలుగు ఇరవై ఐదు శుభ మంగళవారం. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో గోవులకు ఏదో ఒక టైంలో ఎంతో కొంత దానా పెట్టండి. హిందుత్వాన్ని, భారతదేశ సాంప్రదాయాలను మనమందరము ఈ ప్రపంచానికి చాటి చూపుదాం. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, nine eight four nine five four one double four seven. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నీ వంతు నీ వంతు గోవులకు ఏదో ఒక టైంలో ఎంతో కొంత దానా పెట్టండి దయచేసి. అదేవిధంగా బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరు కానీ బెట్టింగ్ ప్లే చేయొద్దని ప్రతి ఒక్కరికి తెలియజేయండి. Okay, wish you all the best. God bless you for all.